V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. Welcome to iDream. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ జాతకాలు జ్యోతిష్యాల విషయానికి వస్తే ఎప్పటి నుంచో అంటే పురాతన కాలం నుంచి కూడా పెద్దవాళ్ళందరూ ఈ జాతకాలు నమ్మారు, చెప్పించుకున్నారు, వాళ్ళకి అన్నీ జరిగినాయి అన్నారు. సేమ్ టైం అది రోజులు గడుస్తున్న కొద్దీ ఈ జనరేషన్కి వచ్చేసరికి కొంతమంది నమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ చాలా వరకు ఇదంతా ట్రాష్, ఏం లేదు ఇదంతా, అసలు ఫస్ట్ ఆయన జాతకం ఆయన అని పద్ధతికి కూడా అన్నాడు. ఫస్ట్ వాడి జాతకం వాడికి తెలిసి ఉంటే వాడి తలరాత మార్చుకొని ఒక పొజిషన్లో ఉండేటోడు, అట్లాంటిది మీకెలా చెప్తున్నాడు, అదంతా ఏం ఉండదు, ట్రాష్ అదంతా అని చెప్పి అంటూ ఉంటారు.
<laughs> Yeah! Yeah!
అంటే నేను ఇలా అన్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు, ఎవరు నన్ను తప్పుగా అనుకోవద్దు.
Yeah! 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 Yeah!
సాధారణంగా వాడే లాంగ్వేజ్ అది, అలా మాట్లాడుతుంటారు.
అవును.
అంటే నిజంగా జాతకాలు నమ్మొద్దా అని అనిపిస్తుంది తెలియని వాళ్ళకి కూడా.
ఏం లేదమ్మా, జ్యోతిష్శాస్త్రం అనేటువంటిది 100కి 100% ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
హ్మ్.
కాకపోతే శాస్త్రాన్ని పరిపూర్ణంగా అధ్యయనం చేయగలగాలి.
హ్మ్.
శాస్త్రం ఉంది అనే దాన్ని పరిపూర్ణంగా అధ్యయనం చేసి అది ఉపయోగపడడానికి ఆ ఒక వ్యక్తి ఏమిటి, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ అంతకుముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ చెప్పి తర్వాత ఫ్యూచర్ది చెప్తాం.
హ్మ్. హ్మ్.
అది మీరు ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఇక్కడ మీ టీం, ఎందుకంటే మీ జాతకం నాకు ఆల్రెడీ తెలుసు, మీ జాతకం చెప్పడం వల్ల మీకు ఆల్రెడీ చెప్పినవే.
హ్మ్.
నేను ఇప్పటి వరకు చూడనటువంటి వ్యక్తిని మీ టీంలో ఎవరినైనా ఉంటే పిలవండి.
హ్మ్.
ఇప్పటికిప్పుడు ఆన్ the spot అతని డేట్ ఆఫ్ కాకపోతే ఏంటంటే అతని డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి, డే టు టైము పర్ఫెక్ట్గా ఉండాలి.
ఓకే.
ఇది పోతే మాత్రం ప్రిడిక్షన్స్ రావు.
హ్మ్. అంటే ఇంకా చెప్పలేమా అలాంటి వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి?
ఇప్పటికిప్పుడు నేను చెప్తాను, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే కొన్ని విషయాలు చెప్పొచ్చు, అది కూడా నేను చెప్తాను ఎవరైనా పిలిపిస్తే.
ఓకే. సరే అయితే పిలుస్తా.
బట్ ఇప్పుడు మీరు నేను ఇప్పటిదాకా చూడని జాతకం, ఆ వ్యక్తిని కూడా చూడలేదు కనీసం.
హ్మ్. నాకు తెలిసి మీరు నాది తప్ప ఇంకెవరు చూసి ఉండరు ఇక్కడ మిగతా వాళ్ళకి.
అలా ఇక్కడ జాతకం ఒక ఇద్దరిది చూసినట్టున్నా, కావ్య సంథింగ్ ఎవరిదో చూసినట్టున్నా.
అవునా? ఓకే. ఓకే.
బట్ ఎవరినైనా పిలిపించండి, కూర్చోబెట్టండి, ఇప్పటికిప్పుడు మనం చెప్పొచ్చు.
హ్మ్.
అది కూడా నా గొప్పతనం ఏం కాదు, మహర్షులు మనకిచ్చిన గొప్పతనం, శాస్త్రము, అమ్మవారి అనుగ్రహం అనే అనుకుంటాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పొచ్చు, ఇది ట్రూగా, అందులో ఎటువంటి డౌట్ లేదు, మీరు పిలిపించవచ్చు ఎవరినైనా.
హ్మ్. ఓకే. చింటూ చంద్రమౌళి పూర్తి పేరు.
చంద్రమౌళి అని పేరు.
నమస్కారం గురుగారు.
నాకు తెలిసి తన జాతకం అయితే మీరు చెప్పలేదు ఇప్పటి వరకు.
శ్రీమాత్రే నమః.
ఒక్కసారి తన జాతకమే చెప్పండి, చూద్దాం ఎంతవరకు నిజం ఉంటుందో.
తప్పకుండా. బాబు, నీది డేట్ ఆఫ్ బర్త్ ఉందా? పర్ఫెక్ట్గా ఉందా?
పర్ఫెక్ట్ ఉంది గురుగారు.
ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పు ఒకసారి. పర్ఫెక్ట్గా నీకు పర్ఫెక్ట్గా ఉంటేనే చెప్పాలి, లేకపోతే మళ్ళీ అనవసరంగా ప్రిడిక్షన్స్ తప్పిపోతాయి.
తప్పవుతాయి. ఓకే.
అందుకని
First October 2003 7 7:30 to 7:45 time మధ్యలో థర్స్‌డే ఆ రోజు.
1st October 2003 7:30 to 7:45. ఎక్కడ పుట్టావు?
హైదరాబాదే.
హైదరాబాద్. Okay, done. నక్షత్రం తెలుసా అనేది? జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం. నీకు తెలుసా అసలు నక్షత్రం ఇదని?
నాకేం తెలీదు.
జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదము, వృశ్చిక రాశినేది.
Okay. ఓకే.
ఒక్కసారి నీ ఇష్టదైవం ఎవరినైతే నువ్వు రోజు అనుకుంటావో, ఏదో ఒక దేవుడు ఉంటాడో, ఒకసారి తలుచుకో మనస్ఫూర్తిగా. జాతకం చెప్పేటప్పుడు అండి ఎప్పుడైనా కూడా అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ ఎంతవరకు కరెక్ట్ అనే దాని మీద కొన్ని పాస్ట్ ఇన్సిడెంట్స్ చెప్తాం.
ఓకే.
అందులో ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, నేను చెప్పేది నువ్వు క్లియర్గా చెప్పమ్మా, అవును కాదు అనేది క్లియర్గా చెప్పు.
Okay. Sure. Yes. Okay. Done.
నీ జాతకంలో మూడవ అధిపతి అంటారు, అంటే సిబ్లింగ్కి కారకుడు ఎవరైతే ఉన్నారో ఆయనున్న కండిషన్ కొంచెం పాడైంది. దానివల్ల ఏమవుతుందంటే మీరు పుట్టక ముందు మీరు సిబ్లింగ్స్ అందరూ ఉంటారు కదా, మీరు మీ సిస్టరు ఇట్లా ఉంటారు కదా, పుట్టక ముందు మీ తల్లిగారికి ఎవరైనా సంతానము పుట్టి మరణించడం కానీ మిస్క్యారేజ్ అవ్వడం కానీ జరిగింది
అవును. మిస్‌క్యారేజ్ అయితే జరిగింది.
కదా? రైట్.
తర్వాత మా అక్క పుట్టింది.
మీ అక్కగారు పుట్టారు, మిస్క్యారేజ్ అయితే అయింది కదా?
అయింది.
రైట్. అంటే ఇది ఎందుకు అడుగుతామంటానండి, ఇది పర్ఫెక్ట్ జాతకం అని అనడానికి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో మీ తల్లి తండ్రి ఇద్దరిలో తల్లి వెరీ స్ట్రాంగ్, Super strong.
అయ్యో! perfect.
తండ్రి గారు మాత్రం అంత స్ట్రాంగ్ కాదు, అంటే ఏదో ఉన్నారంటే ఉన్నారు కానీ తల్లి మోర్ స్ట్రాంగ్ అది.
అవును.
ఓకే. రెండో ఇంకోటి ఏంటంటే మీకు యాక్సిడెంట్స్ అయ్యాయి యాక్చువల్గా మీ జాతకం.
ఆ! అయినాయి. ఒకటయింది. రెండయినాయి.
యాక్సిడెంట్స్ అయ్యాయి, 2 యాక్సిడెంట్స్ అయ్యాయి. మరలా మీకు అంటే ఇది ఎందుకు చెప్పాలి యాక్సిడెంట్స్, ఏం లాభం అనుకోవచ్చు.
హ్మ్. అవును.
మళ్ళీ ఎప్పుడుంది అప్పుడు ఏం రెమెడీ చేసుకోవాలని చెప్పడానికి ఉపయోగపడుతుందండి ఎప్పుడైనా యాక్సిడెంట్ యోగం జాతకంలో ఉంది. ఎందుకంటే ఈయన జాతకంలో చంద్రుడు 4th lord నీచంలో ఉన్నాడు, డెబిలిటేషన్లో 8th హౌస్లో ఉన్నాడు.
హ్మ్.
4th అంటే వెహికల్స్, 8th అంటే యాక్సిడెంట్స్. సో ఆయన ఎప్పుడైతే అలా ఉన్నాడో, అది వెళ్ళి డ్యూయల్ సైన్లో పడిందో, దాని కాంబినేషన్స్ ఎప్పుడైతే కుజుడు దానికి 4th హౌస్లో కుజుడు ఉన్నాడో, ఈ 2.5 ఇయర్స్లో ఈయనకి యాక్సిడెంట్ అవ్వడం అనేటువంటిది జరిగింది కదా బాబు?
అయ్యింది. 2 టైమ్స్ అయితే అయింది గానీ టైం గుర్తులేదు.
అయింది, 2 టైమ్స్ అయింది. కొంచెం దెబ్బలు కూడా తగిలాయి నీకు బాగానే.
ఆ! అయినాయి. అవి గూడా అయినాయి.
ఇది ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ జూలై టు అక్టోబర్ మధ్యలో, అంటే July, August, September, October, November వరకు కూడా కొంచెం రాబోయేది, అయిపోయింది కాదు, అయిపోయింది ఆల్రెడీ 2 అయిపోయాయి.
ఇప్పుడు మళ్ళీ. ఆ!
అవును.
రాబోయే 4 మంత్స్ నువ్వు వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండు. ఈ మధ్యకాలంలో వాహనం కూడా కొంటావు నువ్వు. నువ్వు 2 వాహనాలు కొంటావు లైఫ్లో.
లైఫ్‌లో. ఆ! ఒకటనుకున్నాను.
2 కొంటావు, కొంటా అనుకున్నావా లేదా 2 వాహనాలు కొనాలని?
ఆ! 2 అనుకున్నాను.
2 వాహనాలు కొంటావు. ఇంకోటి ఏంటంటే నీకు ఫ్రెండ్స్ నుంచి సహకారము, ఫ్రెండ్స్ నుంచి వాహనాలు తీసుకోవడము, నువ్వు నీ నీ వాహనం ఫ్రెండ్స్కి ఇవ్వడం, ఇట్లాంటివి బాగా జరుగుతాయి నీ దాంట్లో.
అది ఉంది.
ఉంది కదా. ఇక్కడ మరొక విషయం ఏంటంటే నువ్వు ప్రస్తుతం జాబ్ చేస్తున్నావు కానీ నీ మైండ్ కంప్లీట్గా బిజినెస్ చేయాలని ఉంది నీకు
అది 100% షూర్.
కదా, చేస్తావు కూడా నువ్వు లైఫ్లో.
పక్కా.
అయితే ఏదైనా ఈవెంట్స్ ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఒక మొన్న వారం నుంచి అయితే సీరియస్గా ఆలోచిస్తున్నావు,
అంటే టైం డ్యూరేషన్ ఏ టైం నుంచి స్టార్ట్ చేయొచ్చు? 25 డేస్ నుంచి ఆలోచిస్తున్నా.
బాగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడు పెట్టుకుంటావు కూడా బిజినెస్. ఇంకొక షార్ట్ టర్మ్లో ఉండే ఒక ప్రిడిక్షన్ చెప్తాను. ఒక 2 నెలల క్రితం, 2 నెలల చిల్లర క్రితం, ఒక 2 నెలలు బాగా ఘర్షణ జరిగింది నీ లైఫ్లో. డిస్టర్బెన్స్ అనుకోండి, గొడవ అనుకోండి,
జరిగింది. నాకు మదర్‌కి జరిగింది.
జరిగింది కదా, బాగా ఘర్షణ యోగం.
జరిగింది. ఆ! అయింది.
ఎందుకంటేనండి ఇక్కడ కుటుంబ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం పడింది.
హ్మ్.
అక్కడ కుజ ప్రభావం ఎప్పుడైనా సరే పడితే ఘర్షణనిస్తాడు.
ఓకే.
అంటే జాతచక్రంలో ఎలా అంటే ఒక గ్రహం అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మూలంగా ఇవ్వాలన్నమాట.
హ్మ్.
ఇతని జాతకం ఏంటంటే అసలు జాతకాలు ఎందుకు చెప్పించుకుంటాం అనేది ఒక క్లారిటీ ఇస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఈయన జాబులు చేస్తున్నాడు, ఎదుగుదల ఉండదు, ఏదో నడుస్తూ ఉంటుంది జీవితం.
అవును.
కానీ బిజినెస్ చేశాడు, ఖచ్చితంగా ఎదుగుదల ఉంటుంది. అదే బిజినెస్ జాతకం కాదు, బిజినెస్ చేయడానికి వెళ్ళాడు, నష్టపోతాడు.
హ్మ్.
అంటే ఏంటి, ఒక మనిషి ఎదగడానికి వెరీ క్లియర్గా ఉపయోగపడుతుంది ఇది.
హ్మ్. ఓకే.
ఓకే, అట్లాగా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మీ మదర్ కూడా చాలా ఇబ్బంది పడిందండి లైఫ్లో.
అంటే తెలీదు, మ్యారేజ్ బిఫోర్ కావచ్చేమో.
చాలా కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేసింది.
మదర్‌కి మ్యారేజ్ జరిగింది 2000లో.
2000లో జరిగింది.
ఏప్రిల్ 14.
యాహ్! 2000లో జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మరి ఇది ఓపెన్‌గా చెప్పొచ్చో చెప్పకూడదో. ప్రెజెంట్ లవ్‌లో ఉన్నారు కూడా మీరు.
ఓపెన్‌గా చెప్పండి.
స్మైల్ నవ్వు చూస్తే.
ఆ అమ్మాయి తెల్లగా ఉంటది. తెలివైన అమ్మాయి.
ఓకే. ఓకే.
కాకపోతే ఒక 1 ½ ఇయర్ వరకు అంటే మీ మీ థాట్ ఏంటంటే అసలు వివాహం చేసుకుందామా వద్దా అన్నట్టుగా ఉంటుంది మీకు. Because of seventh house Ketu ఉన్నాడు. శుక్రుడు 6లో ఉన్నాడు మీకు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అంటే ఇది ఎందుకు చెప్తామనేది మీకు క్లారిటీ ఇస్తాను విజిత గారు.
చింటూ.
ఎందుకంటేనండి ఇప్పుడు ఈయన తెలియక ఏదో చేసేసుకున్నాడు వివాహం. లవ్ మ్యారేజ్ అవుద్ది ఈయనకి ఖచ్చితంగా.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఈ జాతకులు అంటే ఒక లైఫ్ బాగుండడానికి ఇవన్నీ చెప్తారు astrology లో.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఈ జాతకుడు అర్క వివాహం చేసుకోకుండా చేయకూడదు.
హ్మ్.
అంటే ఏందది?
చేసుకుంటే అర్క వివాహము అంటే జిల్లేడు మొక్కకి చేస్తారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి.
ఓకే.
ఇప్పుడు ఏదో ఈయననే కాదు, సమ్ ఎక్స్ పర్సన్ అనుకుందాం.
హ్మ్.
ఆయనకి 2 మ్యారేజ్ యోగం ఉందనుకోండి.
ఓకే.
మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉంది, డైరెక్ట్గా చేశారు వివాహం.
హ్మ్. ఆ!
ఒక 1-2 ఇయర్స్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ అయింది, విడిపోయారు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ. ఇప్పుడు అది మంచిదా, ఒక 2 గంటల్లో అర్క వివాహం చేసుకుని ఆ దోషాన్ని పోగొట్టుకోవడం మంచిదా?
హ్మ్. ఇదే మంచిది కదా! ఆ దోష నివృత్తి అయిన తర్వాత చేసుకుంటేనే.
అందరికీ ఉండాలని రూల్ లేదు, ఈయన జాతకంలో ఉంది.
హ్మ్. ఆహా!
దానివల్ల ఏమవుతుందంటే ఈయన సేవ్ అవుతాడు.
హ్మ్.
బిజినెస్లో మంచి, లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్తాడు ఈ జాతకుడు, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే. ఓకే.
కాకపోతే ఎప్పుడైనా ఏదైనా ప్లానెట్ డెబిలిటేషన్లో ఉన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించిన రత్నాలు పెట్టుకోవడం లాంటివి చేయకూడదు వీళ్ళు. వీళ్ళకి మూన్ డెబిలిటేషన్, సో ముత్యం పెట్టుకోకూడదు. అవి కూడా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఏదో రత్నం చెప్పేశారు, ధరించేశాము, అయ్యో నాకేంటి ఇంకా మెంటల్లీ బాగా డిస్టర్బ్ అయిపోతున్నా అనుకుంటుంటారు.
అవును. అవును.
అట్లా పెట్టుకోకూడదు.
ఓకే.
అది మెయిన్గా చూసుకోవాలి. సో ఇట్లాంటివి చాలా అంశాలు ఉంటాయండి మనం చెప్పుకుంటూ వెళ్తే కనుక. రిలేషన్స్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కొంచెం మీకు ఏంటంటే లగ్న రాహు వల్ల మేషలగ్నం అవడం వల్ల మీ లైఫ్లో మీరు ఎదగాలి అనుకుంటే కనుక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తూ సర్పాలకి చేయడము, దుర్గా ఆరాధన చేయడము, దత్తాత్రేయుడు 9 కానీ 11 కానీ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఎన్ని ప్రదక్షిణలు చేయాలి? 9 కాదు 11.
9 or 11 చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
okay. అంటే ఏమైనా పర్టిక్యులర్‌గా డేట్ ఈ డేట్‌లో చేయాలా?
డేట్లో చేయాలి.
డేట్ ఒకసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
ఇంకోటి ఏంటంటే మీకు అంటే ఏ డేట్లో చేయాలని అడుగుతున్నారా?
హ్మ్.
అంటే వారము.
వారమా?
వారంలో.
మంగళవారం, శనివారం చేయాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మీరు ఇంతకుముందు ఎవరినైనా అనుకోని మిస్ అవ్వడం కూడా జరిగి ఉండాలి లవ్ అఫైర్ విషయంలో.
జరిగింది. అవును.
ఒకటి కట్ అయింది మీకు, అది కూడా అయింది.
జరిగింది.
అంటే ఏం లేదండి, ఫిఫ్త్ లార్డ్ అంటాం, లవ్ కారకుడు, ఆయన డెబిలిటేటెడ్ వీనస్తో ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే డెబిలిటేటెడ్ ప్లానెట్స్ ఉన్నప్పుడు మనిషికి పట్టుదల కూడా ఎక్కువ ఉంటుంది, మొండితనం ఎక్కువ ఉంటుంది మీకు.
అవును. నాకుంది.
ఎగ్జాల్టెడ్ ప్లానెట్స్ మొండితనం తక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఏదైనా డిసైడ్ అయ్యాడు అనుకోండి, అవ్వాల్సిందే, చేయాల్సిందే అంటాడు, చేయాల్సిందే అని పట్టుకుంటాడు ఈయన.
ఇమ్మీడియేట్‌లీ అయిపోవాలి. అవును.
అయితే
అంటే నా ఇంటి వరకు నేను ఫోకస్ చేయలేకపోతున్నా. బయటి వరకు మీద ఫోకస్ చేస్తున్నా.
చేయగలుగుతున్నాం. ఎందుకు అలా అవుతుందంటే ఇంటికి కారకుడు చంద్రుడు ఈయనకి డెబిలిటేషన్లో ఉన్నాడుగా, అందుకని చేయలేకపోతున్నాడు.
ఓకే.
అదే ఈయన కనుక ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే మూన్ బాగాలేడుగా అందుకని నువ్వు ముత్యం పెట్టేసుకో అంటాడు. ఎప్పుడు బాగోలేని ప్లానెట్ పెట్టుకోకూడదు. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన ఇంట్లో కొన్ని కూరగాయలు ఉన్నాయండి, పాడైపోతే వాటిని తింటామా పడేస్తామా?
పడేస్తాం.
పడేస్తాం.
ఇక్కడ జరిగేది కూడా అదే. మూన్ బాలేడు ముత్యం పెట్టేసుకో అంటే అది సెట్ అవ్వదు, ఇంకా డిస్టర్బ్ అవుతాడు. అన్నదానాలు చేస్తుండాలి ఎక్కువగా. ఇప్పుడు నీ ఇంటి వరకు నేను చేయలేకపోతున్నాను అన్నావు చూసా, అన్నదానం చేయాలి.
అవును.
ఎందుకంటే మీకు ఈ ఫోర్త్ లార్డ్ పాడైనప్పుడు ఏమవుతుందంటే ఎడ్యుకేషన్లో కూడా కొంత డిస్టర్బెన్సెస్ ఎదుర్కోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి యాక్చువల్గా మీకు.
అంటే నేను <smacks lips> studies మీద అసలు నాకు ఫోకసే లేదు.
చేయలేకపోయావు అదే, ఎందుకంటే ఫోర్త్ లార్డ్ పాడయ్యాడు కదా, ఫోకస్ చేయలేకపోయాడు, అందుకే డిస్టర్బెన్స్ అందుకే ఎదుర్కొన్నాడు, ఫోకస్ చేయలేక because of fourth lord వల్ల.
ఓకే.
ఇతనికి ఖచ్చితంగా వాహన యోగాలు, గృహయోగాలు ఉన్నాయి. ఎందుకు మరి ఫోర్త్ లార్డ్ డెబిలిటేషన్ అయ్యి అష్టమంలో ఉన్నందుకే యాక్సిడెంట్స్ అయ్యాయి ఈయనకి. అట్లా ఈ 4 months బాబు నువ్వు వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండు, ఎన్ని అంశాలు వస్తాయంటేనండి, ఇప్పుడు పార్ట్నర్షిప్స్ పనికిరావు ఈయనకి. ఎందుకు? ఇప్పుడు ఈయన బిజినెస్ అనుకున్నాడు, ఈయన పార్ట్నర్షిప్ పనికిరాదు, ఎందుకంటే సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి అనే విషయం తెలుసుకుంటే ఈయన లాభం పొందుతాడుగా.
అవును.
అలా కాకుండా ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్ మంచివాడు, ఫ్రెండ్ ఏమి కావాలని చేయడండి అక్కడ, సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి. ఈయనంతటి ఈయన గనక ఎప్పుడైతే ఓన్గా చేసుకుంటాడో, ఎనీథింగ్ కన్సల్టెన్సీస్ లాంటివి కానీ, ఈవెంట్ మేనేజ్మెంట్స్ కానీ, మార్కెటింగ్ అంటారు చూసి వాళ్ళు Digital marketing, marketing related కానీ, ఇప్పుడు మీరు కెమెరామ్యాన్గా ఉన్నారు, కెమెరా ఫీల్డ్లోనే ఏదైనా చేసుకోవడం కనుక జరిగితే
Yeah! Yeah! ఆల్రెడీ ప్లానింగ్ ఉంది నాకు.
చేస్తారు. ఇప్పుడు ఈ రాబోయే 1 year మీ ప్లానింగ్ సక్సెస్ అయ్యే టైం నడుస్తుంది, చేస్తారు.
అంటే షార్ట్ టైమ్‌లో ఏమైనా చెప్పగలుగుతారా మంత్స్ డిఫరెన్స్‌లో?
అయితే ఏం లేదు, 1 year ఉంది పూర్తిగా.
1 ఇయర్ ఉంది.
ఇప్పుడు షార్ట్ టర్మ్ ఉంటే షార్ట్ టర్మ్ చెప్తాం. ఎట్లా అంటే కొంతమందికి 1-2 మంత్సే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ 1 year focus చేస్తే మీకు ఒక స్టేజ్ క్రియేట్ అవుద్ది. ఎందుకంటే సాటర్న్ గుడ్ దీంట్లోకి వెళ్తున్నాడు.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే మీకు ఈ 1.5 year marriage చేసుకోకండి. 1.5 year is not good for you. ఇంకోటి ఏంటంటే, అంటే ఇది చెప్తున్నాను అనుకోకండి, ఈ 1.5 year కొంచెం ప్రేమ వ్యవహారాల విషయంలో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి. అది అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి మీరు. Because of 5th house Ketu transit ఉంది. ఇక్కడ ఏంటంటే ఒక ప్లానెట్ ఒక దగ్గర నుంచి మూవ్ అయినప్పుడు అది ఖచ్చితంగా వాళ్ళ ఫలితాలు ఇస్తుంది. ఇట్లా లాట్ ఆఫ్ ఉంటాయి. వాళ్ళు కూడా క్వశ్చన్స్ అడుగుతారు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా. ఇట్లా ఎవ్రీథింగ్ చెప్పొచ్చు. అంటే వాళ్ళ ఇంట్లో మదర్ ఏంటి, ఫాదర్ ఏంటి, మదర్ is very strong అని చూపించింది.
అవును. అంటే ఇప్పుడు తన డేట్ ఆఫ్ బర్త్ చెప్తే మదర్ గురించి మీరు ఇవన్నీ చెప్పిర్రు గదా!
చెప్పొచ్చు, చెప్పొచ్చండి.
అట్లా అర్థమవుతాయా నిజంగానే?
ఉంటాయండి. ఇప్పుడు నేను అదే చెప్పాను కదా, ఇప్పుడు ఈయన జాతకంలో మదర్ కారకుడు ఎవరైతే ఉన్నారో ఆ లార్డ్ స్ట్రాంగ్గా ఉన్నాడు ఇక్కడ, అందుకని మదర్ స్ట్రాంగ్ అయింది అక్కడ.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వెరీ స్ట్రాంగ్ అంటే ఒక 10 మందికైనా సరే నిలబడి
ఓకే.
ఆ! సపోర్ట్ ఉంది నాకు.
సమాధానం చెప్పే సపోర్టు, సమాధానం చెప్పగలదు.
స్ట్రెంత్ ఉంది. సమాధానం.
ఆవిడేదో ముడుచుకొని నాకేం తెలియదు అన్నట్టుగా ఉండదు ఆవిడ.
వాయిస్ రైజ్ అయితుంది.
అర్థమైందండి? మస్తు వాయిస్ రైజ్ ఉంటుంది, మామూలుగా కాదు.
వాయిస్
అట్లా
అదే ఇంటికొచ్చినాక అదే బాధపడతా. అక్కడ ఫైట్ చేస్తే ఇంటికొచ్చినాక
అనేది లేకుండే.
అదే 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 ఫీల్ అవుతుంటారు.
నర్వస్‌గా ఫీల్ అవుతున్నా.
హుహు.
కారణం ఏంటి అంటే because of moon డెబిలిటేషన్లో ఉండడం వల్ల. ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క విషయాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఇట్లా చెప్తాము, అసలు ఏం డేట్ ఆఫ్ బర్త్ ఏంటంటే అప్పటికప్పుడు ప్రశ్న వేసుకొని చెప్పొచ్చు. చాలా రకాలు ఉంటాయి.
హుహు. ఓకే. ఓకే.
బట్ ఇతని విషయం తీసుకుంటే కనుక career point of view is business.
హ్మ్.
అది కూడా సింగిల్గా చేసుకోవాలి, మార్కెటింగ్ చేసుకోవాలి, కెమెరా రిలేటెడ్ చేసుకోవాలి. శని ఇస్తున్నాడు కాబట్టి స్లోగా ఇస్తాడు, ఒకటేసారి నువ్వు ఫాస్ట్ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. సాటర్న్ ఇచ్చేటప్పుడు స్లోగా ఇస్తాడు అట్లా.
ఓకే.
ఎందుకంటే మీకు ధనకారకుడు సాటర్న్, అందుకే మీకు బ్లాక్ కలర్ బాగా అట్రాక్ట్ అవుతుంటారు. బ్లాక్ వేసుకోవచ్చు మీరు, ఎందుకంటే బ్లాక్ కలర్ సాటర్న్కి,
అవును. బ్లాక్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నాను.
హ్మ్.
సాటర్న్ ధనయోగం ఇచ్చేటప్పుడు వాళ్ళు దానికి బాగా అట్రాక్ట్ అవుతారు.
హుహు.
ఇప్పుడు సాటర్న్ చాలామంది అమ్మో బ్లాక్ వేసుకోకూడదు అనుకుంటారు.
వద్దంటారు.
సాటర్న్ బాగుంటే వాళ్ళు వేసుకుంటే మంచిది,
ఓకే. ఓకే. అంటే మనకు ఫేవర్‌గా ఉన్నప్పుడు దానికి సంబంధించినవి మనం వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. బ్లాక్ చెడు, వైట్ మంచిదని కాదు. నీకు ఏది పడుతుంది is most important అక్కడ.
హ్మ్. ఓకే. ఓకే.
<chuckles> ఇప్పుడు ఐరన్ బిజినెస్ చేస్తారు, కోట్లు సంపాదిస్తారు.
అవును.
ఆయిల్ బిజినెస్ చేస్తారు, కోట్లు సంపాదిస్తారు. మరి సాటర్న్ మరి ఐరన్ ఆయిల్ అంటే మరి అమ్మో సాటర్న్ అని చెప్పి చేయనంటే అట్లా తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. <laughs> అదే.
ఈయనకి కూడా ఐరన్ బిజినెస్, ఆయిల్ బిజినెస్ కూడా పనికి వస్తుంది ఈయనకి.
అవునా? ఓకే.
గానుగ నూనెలు ఇవి చేసుకోవచ్చు మీరు, అది కూడా చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఈయనకిప్పుడు శని అది ఫేవర్‌గా ఉంది కాబట్టి ఇప్పుడు వరకు ఓకే. మరది చేంజ్ అయినప్పుడు మళ్ళీ దాంట్లో తేడా అయ్యే అవకాశం ఏమన్నా?
అంటే ఫేవర్గా ఉండడం వేరు, జాతచక్రంలో ఫేవర్.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ 2-3 విషయాలు ఉంటాయండి.
హ్మ్.
లైఫ్లో ఫేవర్గా ఉండడం వేరు,
కంప్లీట్.
ఆ పర్టికులర్ పీరియడ్లో రైజ్ అవ్వడం వేరు.
ఓకే. ఓకే.
ఇప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు, రాజకీయాలు ఎన్నో సంవత్సరాలు ఉంటాడు. ఆ పర్టికులర్ ఇయర్ వాళ్ళకి ఇంకొంచెం రైజ్ అయినప్పుడు వాడు ఎంపీ, ఎమ్మెల్యేను, సీఎం అయిపోతాడు.
హ్మ్. హుహు. ఓకే.
అదే రాజకీయాల్లో ఉంటే ఒక పర్టికులర్ పీరియడ్లో డౌన్ అవుతాడు.
హ్మ్.
అట్లా పీరియడ్ ఏంటి? ఇప్పుడు నేను బిజినెస్లోకి ఎంటర్ అయ్యే టైం నడుస్తుంది, ఎంటర్ అవ్వచ్చు ఇప్పుడు.
హ్మ్.
అదే ఎంటర్ అయ్యే టైం నడవనప్పుడు ఎంటర్ అవ్వకూడదు అని చెప్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే పర్టికులర్ ప్రతి దానికి కూడా వస్తుంది ఇది. ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, అవ్వచ్చు అవ్వకూడదు.
అవును.
ఒక వివాహం చేసుకుంటున్నారు అవ్వచ్చు. ఇప్పుడు నేను చెప్పాను 1.5 ఇయర్ వరకు నువ్వు పెళ్లి జోలికి వెళ్ళకు అని చెప్పాను.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు గురువు
వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్కసారి సప్తమంలో కేతు ఉన్నప్పుడు వివాహం చేసుకుంటే ఇలాగే ఉండిపోతామా, మనకెందుకు, జస్ట్ రిలేషన్స్లో ఉందామా, లేకపోతే పిల్లలు కూడా ఎందుకు అవసరం అన్నట్టు కూడా ఉంటుంది వీళ్ళకి ఒక్కొక్కసారి.
అట్లా అనిపిస్తుందా చెట్టు?
మైండ్ అంటే నేను ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్ ఉండాలని అది
అయ్యాక చేసుకుందాము ఉంటుంది.
ఓకే.
అట్లా మైండ్.
బట్ చేసుకుంటారు వీళ్ళు, లవ్ మ్యారేజెస్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఒక లవ్ కూడా కట్ అవుతుందని ఇందాక చెప్పిన అయిపోయింది అన్నారు,
హ్మ్.
అయిపోయింది.
అయిపోయింది. సో అట్లా ఉంటుంది.
గురువుగారు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి, తను చెప్పిన దాన్ని బట్టి చూస్తే అన్నీ వాస్తవంగానే చెప్పినట్టు కళ్ళకి కట్టినట్టుగా అర్థమైపోతుంది.
యా,
మరి ఇది ఇంత వాస్తవం అయినప్పుడు ఎందుకు జ్యోతిష్యం మీద ఇంత ఇంటూ మార్క్ పడిపోయింది?
కొంతమంది జ్యోతిష్యం మీదనే కాదండి, మనకి ఏ ఫీల్డ్ అయినా సరే దాన్ని సరిగ్గా పూర్తిగా అధ్యయనం చేయకపోతే వాళ్ళ వల్ల నెగిటివ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెడికల్ ఉందండి, మెడికల్లో పాపం బ్రహ్మాండంగా సేవ చేసే వాళ్ళు ఉన్నారు.
ఓకే. హ్మ్.
కానీ కొంతమంది వల్ల మెడికల్ కూడా పాడైంది, అవునా కదా?
హ్మ్. అవును.
ఇంత కమర్షియల్గా బిల్ చేస్తారని అసలు పట్టించుకోరని ఇట్లా కొన్ని ఉన్నాయి.
హ్మ్.
ఏ ఫీల్డ్లో లేదు చెప్పండి అది.
అవును. అవును.
జ్యోతిష్యం ఒకటే కాదు, మెడికల్ ఫీల్డ్లో ప్రాబ్లం ఉంది, కొన్ని కొన్ని కాలేజెస్లో ప్రాబ్లం ఉంది.
హ్మ్.
ఈ కాలేజీలో మొత్తం ఇది చేస్తున్నారు, అసలు పిల్లలు చదువులు చెప్పట్లేదు.
హ్మ్.
అలాంటి టీచర్ తప్పు కాదు అక్కడ, అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేయట్లేదు, లేకపోతే ఆ పాఠం చెప్పేవాళ్ళు ఇది లేదు, లేకపోతే రిసీవ్ చేసుకున్నప్పుడు 40 మంది స్టూడెంట్స్కి ఒక టీచర్ చెప్తే ఒక్కోసారి వాళ్ళు రిసీవ్ చేసుకునే పవర్ స్టూడెంట్ ఉండకపోవచ్చు, టీచర్ కరెక్ట్గా చెప్పొచ్చు.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లా ఏంటంటే శాస్త్రం అనేటువంటిది మనకు పక్కగా ఇచ్చారండి. ఇంకా చాలా ఉండేవి మన దగ్గర మిస్ అయిపోయాయి చెప్పాలంటే, చాలా మిస్ అయిపోయింది అసలు.
హ్మ్. హ్మ్. హుహుహు. ఓకే. ఓకే.
అసలు ఒక పద్యాల రూపంలో ఒక చిన్న ఆట రూపంలో ఉంటే ఒక ప్రశ్న వేసుకుంటే ఈ వ్యక్తి ఇప్పుడు అక్కడ నిలబడి అక్కడ నీళ్ళు తాగుతున్నాడు అని కూడా చెప్పేది ఉండేది.
హ్మ్. ప్రతి కదలిక గూడా.
ఇన్ని గంటలకు వస్తాడు, ఇన్ని సెకండ్లకి, ఇన్ని నిమిషాలకు వస్తాడని చెప్పేది ఉండేది మన దగ్గర.
హ్మ్.
తక్షశిల ఏదైతే ఉందో మొత్తం తగలబెట్టడం వల్ల ఆయుర్వేదం పోయింది, జ్యోతిష్ శాస్త్రం పోయింది. ఇవన్నీ ఏంటంటే కొంచెం రీసెర్చ్ చేసి కొన్ని సంవత్సరాల తరబడి ఎన్నో వేల జాతకాల ముందు నేసుకుంటే ఈ మాత్రం మనకేదో కొద్దిగా మాత్రం తెలుస్తుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ జాతకం గూడా ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు చెప్పించుకోకూడదు అని అంటుంటారు. ఇది వాస్తవమే అంటారా?
అదేం లేదండి, చెప్పించుకోవచ్చు, దానికేం దోషం లేదు.
హ్మ్.
చెప్పించుకోవడానికి దోషమేం లేదు. కాకపోతే చెప్పే వ్యక్తి చాలా జాగ్రత్తగా చెప్పాలి, మంచి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చెడు ఏదైనా ఉంటే బాబు నువ్వు ఇది చేసుకో, ఇప్పుడు ఈయనకి యాక్సిడెంట్ యోగం జరిగింది మళ్ళీ ఉందని చెప్పాము, కందులు దానంగా ఇవ్వాలి. ఇప్పుడు ఒక రెమెడీ ఉంటుంది దానికి,
హ్మ్.
అంటే ఎంత డ్యూరేషన్ వరకు ఇవ్వాలి?
అంతేగాని ఒక కేజీ బావు కందులు
ఓకే.
ఒక 7 సార్లు 7 మంగళవారాలు ఇస్తే ఆ దోషం పోతుంది మీకు.
7 మంత్రాలు. ఓకే.
హుహు.
లేదు కందులు కూడా ఇవ్వలేము, ఓం స్కందాయ నమః అనే మంత్రం అనుకోవచ్చు మనసులో, లేదా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటే కూడా దోషం పోతుంది.
హుహు. ఓకే.
అంటే తక్కువలో కూడా చేసుకోవచ్చు అండి. ఎంతసేపు నీకు యాక్సిడెంట్ యోగం ఉంది కాబట్టి నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి పూజ చేసుకుంటేనే నీకు దోషం పోతుందని భయపెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
అలా ఏ జ్యోతిష్కుడైనా అలా భయపెడితే వాడికి దోషం అంటుకుంటుంది, 100% డౌట్ లేదు.
హ్మ్. ఓకే.
ముందే ఇబ్బంది ఉన్నాడు మనిషి, రూపాయి లేక ఏడుస్తున్నాడు, వాడి పై నువ్వు 1,00,000 రూపాయలు నువ్వు అప్పు చేసైనా సరే పెట్టు అనడం తప్పు.
అవును. అవును. హ్మ్.
బాబు ఇట్లా ఉంది కదా, నువ్వు పని చేయి, ఆంజనేయ స్వామి చుట్టూ తిరుగు, యాక్సిడెంట్ యోగం ఉండదు.
ఓకే.
లేదా స్కందుడు ఆలయానికి వెళ్ళు, రోజు వెళ్ళు, అయిపోయి ఏం ఖర్చు ఉంటుందండి, ఇంటి పక్కనే ఆలయం ఉంటుంది, వెళ్ళేసి వస్తాడు, దీనివల్ల ఎవరికి నష్టం లేదుగా.
అవును. అవును. ఇబ్బంది లేదు. హ్మ్.
అట్లా దేనికైనా ఇప్పుడు ఈయనకి వివాహం విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పాము.
అవును.
వివాహం అయిన తర్వాత కూడా కొంచెం రెగ్యులర్గా గణపతి ఆలయాలకు వెళ్ళాలి, because of 7th house Ketu ఉన్నాడు కాబట్టి.
హుహుహు.
అట్లా అలా మనం ఎందులో ఎదుగుతాము ఎప్పుడు, ఇంకా లెంత్ చాలా వస్తుంది, బట్ ఇక్కడ చెప్తూ కూర్చుంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఉన్న వరకు మనం తీసుకుందాం.
ఓకే. హ్మ్. అవును. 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 ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.